హాయ్! హలో అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నిన్న నేను ఒక టాపిక్ చెప్పినా కదా, లైక్ అప్పుడు మా పిల్లలు వచ్చారని చెప్పేసి ఆపేసిన. సో ఆ టాపిక్ అయితే టుడే కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నా. అయితే ఏం లేదండి, పిల్లలతోని మనము డిస్కస్ చేయకూడని కొన్ని విషయాలు ఏంటి, ఎందుకు అలా డిస్కస్ చేయకూడదు, అయితే మరి అలా కాకుండా పిల్లలకి ఇంకా ఎలా చెప్పాలి, ఇది మన టాపిక్ అయితే. సో నేనేమన్నానంటే నిన్న పిల్లలతో ఎప్పుడు మన సంపాదన గురించి డిస్కస్ చేయకూడదు. సంపాదన మీన్స్ నేను ఎక్కువ సంపాదిస్తున్నా, నేను ఎక్కువ నీకు ఫీజు కడుతున్నా, సో నువ్వు నేను ఫీజు కడుతున్నా కాబట్టి నువ్వు చదవాలి, ఇది టాపిక్ వద్దు అని చెప్పిన. సంపాదన చెప్పొచ్చు అంటే చెప్పొద్దు అంటే చెప్పాలి. ఎట్లా అంటే ఇప్పుడు మనకి ఎంత సంపాదన వస్తుంది, మనం ఎంత ఖర్చు పెడుతున్నాము, మన ప్రతి ఖర్చు కూడా పిల్లలకి తెలియాలి. నాన్న ఇంత మనకి ఈ రోజు 500 రూపీస్ వచ్చింది, దాంట్లోనే 100 రూపీస్ పాలు ప్యాకెట్, సారీ పాలు పెరుగు గ్రోసరీస్ 100 రూపీస్ తీసుకున్నాము. ఇంకా మీ ఫ్రూట్స్ కోసం, స్నాక్స్ కోసం, టిఫిన్స్ కోసం ఎంత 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 మనకి ఎంత మిగిలింది. సో ఏంటంటే దీనివల్ల క్యాలిక్యులేషన్స్ తెలుస్తాయి వాళ్ళకి కూడా. అమ్మో ఇంతే ఉంది కదా, ఖర్చు పెట్టడానికి ఇప్పుడు అమౌంట్ లేదు కదా, హౌ అని ఒక థింకింగ్ వస్తుంది. సో మనము ఖర్చు పెట్టే ప్రతి రూపాయి ఇది ఖర్చు అవుతుంది, మనకి ఇంత వస్తుంది, ఇంకా లేవు అని చెప్పాలి. వాళ్ళకి అయ్యో నా బిడ్డకి కష్టం తెలియకూడదు, నా బాబుకి కష్టం తెలియకూడదు అని చెప్పి వాడు ఏం కావాలన్నా కూడా వాడికి ఫస్ట్ ఇవ్వాలన్నమాట. అమ్మో నా పిల్లగాడు అడుగుతున్నాడు కదా, మళ్ళీ ఏడుస్తాడేమో అని చెప్పేసి, బాధపడతారేమో అని చెప్పేసి మన కష్టం ఎంతో తెలియకుండా మన కష్టానికి మించి మనం వాళ్ళకి డబ్బులు ఇస్తూ ఉంటాం. అప్పుడు వాళ్ళకి ఎప్పుడు కూడా రూపాయి విలువ తెలియదు. వాళ్ళు రూపాయి అడగంగానే మనం 2 రూపాయలు ఇస్తాం, వాళ్ళు ఖర్చు పెట్టేసుకుంటారు. అప్పుడు వాళ్ళకి ఎప్పటికి కూడా మన కష్టం విలువ అనేది తెలియదు, కెరీర్ గురించి ఒక ఆలోచన రాదు. చిన్నప్పటి నుంచే మంచి కెరీర్లోకి వెళ్ళాలని అంటే మాత్రం ప్రతి రూపాయి ఎలా సంపాదిస్తున్నాము, ఆ రూపాయి ఎలా వస్తుంది, ఆ రూపాయి ఎలా ఖర్చు పెడుతున్నాము, ఎన్ని విధాలుగా ఖర్చు పెడుతున్నాం, ప్రతిదీ కూడా పిల్లలకి అనేది ఒక ఐడియా రావాలి. వస్తేనే వాళ్ళు మంచిగా ఖర్చు పెడతారనమాట, మంచి భవిష్యత్తులోకి వెళ్తారు. ఇది ఒకటి థింక్. ఇంకొకటి ఏంటంటే చదువుకునే టైంలో ఎంకరేజ్ చేయాలి. ఎలా అంటే నేను 1,00,000 రూపాయలు పెట్టినా, నీకు ఫీజు కట్టినా, ఇయర్లీ 1,00,000 రూపాయలు కడుతున్నప్పుడు నువ్వు ఇదేనా చదువుకునేది, నువ్వు ఇలానే చదువుతావా, నీకు చదివే విధానం రాదా, చదివే తెలీదా, నీకు అర్థం కాదా, ఈ ట్యూషన్స్ దేనికి, స్కూల్స్ దేనికి అని అనకుండా పిల్లలు స్కూల్లో 40 మంది పిల్లల్లో ఒకలా నేర్చుకుంటారు, ట్యూషన్లో నలుగురు పిల్లలతో ట్యూషన్ టీచర్ ఏంటంటే హోంవర్క్స్ చేయడం వరకు నేర్పిస్తుంది. సో టీచర్ అనేసరికి పిల్లలకు కొంచెం భయం ఏర్పడుతుంది, ఆ భయం వల్ల వాళ్ళు చదవలేరు. సో మనం ఏం చేయాలని అంటే ఈచ్ అండ్ ఎవ్రీ లెసన్ కూడా మాట్లాడే విధంగా, లైక్ నేను ఇప్పుడు చిన్నపిల్లలతో ఎలా మాట్లాడతాను అండ్ మనము ఎట్లా అంటే నీట్గా డిస్కస్ చేయాలి. ఇప్పుడు మనం ఒక స్టోరీ డిస్కస్ చేసినట్టు పిల్లలు అమ్మా నాన్న చెప్తున్నప్పుడు మనం ఎక్కువ ముద్దుగా చూసుకుంటాం కదా పిల్లల్ని, అల్లారు ముద్దుగా చూసుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు మనము చాలా ముద్దుగా వాళ్ళతో ఓపికగా మాట్లాడి ఆ లెసన్ని మాట్లాడుతున్నట్టుగానే వాళ్ళకి వివరించేసేయాలి. ఇది ఫస్ట్ పాయింట్. ఇంకొకటి థర్డ్ పాయింట్ వచ్చేసి కంపారిజన్. ఆ పిల్లగాడు చూడు ఎంత మంచిగా స్కేట్ చేస్తున్నాడు, నీకు స్కేటింగ్ నేర్పించు, నువ్వు ఎందుకు స్కేటింగ్ చేయవు, ఆ పిల్లగాడు కరాటే చేస్తున్నాడు, ఏ ఫోన్లో చూస్తూ ఉంటాము, అబ్బా చూడు నర్సరీ పిల్లగాడు లైక్ పెద్ద పెద్ద వర్డ్స్ అంటే రాజధానులు, క్యాపిటల్స్ అన్నీ చెప్పేస్తుంటాడు ఆయన. ఆయన ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది అనమాట. నర్సరీ పిల్లగాడు ఇవన్నీ గుర్తిస్తున్నాడు. మొన్న ఎవరో ఉన్నారు 10 months బాబు అంటే 10 months బాబు అన్ని క్యాపిటల్ యొక్క ఫ్లాగ్స్ని గుర్తుపడుతున్నాడు అంట, ప్రతిదీ గుర్తుపడుతున్నాడు. ఇలాంటివి చెప్పి మన పిల్లల్ని మనం స్పాయిల్ చేయొద్దు. అంటే కంపారిజన్ వద్దు. ఆ పిల్లగాళ్ళు ఏదో సాధించేశారంట, 9th క్లాస్లోనే గోల్డ్ మెడల్ కొట్టాడంట, ఇంకో పిల్లగాడు 8th క్లాస్లోనే ఏదో సైట్ కనిపెట్టి పెట్టిండంట గూగుల్లో. అట్లుండాలి తెలివంటే, అట్లుండాలి పిల్లలంటే. అది వద్దు. If in case వాళ్ళు మాట్లాడలేదు ధైర్యం చాలక కానీ వాళ్ళే అంటే నీ ఏజ్లోని PM అయ్యారు ఒకరు, సీఎం అయ్యారు ఒకరు, నీ ఏజ్లో రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యారు, నువ్వెందుకు ఇంట్లో కూర్చున్నావు అంటే మనం అప్పుడు దానికి మళ్ళీ సమాధానం చెప్తాం. ఒరే నీ ఏజ్లో నేను అలా చదువుకోలేదు కాబట్టి రా ఇలా ఉన్నాను, లేకపోతే నేను కూడా సీఎంని. అది కాదు, ఎవరి నాలెడ్జ్ ఎంతో మనం చెప్పలేము. So don't compare with others your children. ఎప్పుడు కూడా మీ చిల్డ్రన్స్ని వేరే చిల్డ్రన్స్ని అస్సలు కంపారిజన్ చేయొద్దు. కంపారిజన్ ఎందుకు చేస్తున్నాము అంటే ఆ పిల్లడు చూడు ఫస్ట్ క్లాస్ పిల్లడికి ఫస్ట్ క్లాస్ ఉంటాయి మెమరీ పవర్, ఒక్కొక్కరి మెమరీ పవర్ ఒక్కొక్కలా ఉంటుంది. నేను ఉన్నాను, నాది మట్టి బుర్ర, నాకు ఒక 10 సార్లు చెప్పినా నాకు అర్థం కాదు, రియల్ నాకు అర్థం కాదు. నాకు ఏంటంటే నీట్గా అరటిపండు తొక్క తీసి నోట్లో పెట్టినట్టు అర్థమయ్యే విధంగా చెప్పాలి. మా చెల్లి ఉంటుంది, టక్కుని క్యాచ్ చేస్తుంది. అంటే ఒక్కొక్కరి మైండ్ సెట్ ఒక్కొక్కరిలా ఉంటుంది, ఒక్కొక్కరి క్యూరియాసిటీ ఒక్కొక్కలా ఉంటుంది, ఒక్కొక్కరి ఇంట్రెస్ట్ ఒక్కొక్క దాని మీద ఉంటుంది. ఇప్పుడు ఒకరి మీద ఒకరికి డ్యాన్స్ మీద ఉంటుంది, ఇంకొకరికి ఇన్స్టాగ్రామ్ నాలుగు వీడియోస్ ఉంటుంది, లైక్ ఏదో ఒకటి యాక్టింగ్ మీద ఉండొచ్చు, డ్యాన్స్ మీద ఉండొచ్చు, చదువు మీద ఉండొచ్చు, అదర్ ఉండొచ్చు, బయట ఉండొచ్చు, ఏదో ఒక దాంట్లో వాళ్ళ టాలెంట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. నీకు టాలెంట్ లేదు నువ్వు చదవని మనం ముందే ఎలా డిసైడ్ చేస్తావు? ఈ కంపారిజన్ ఏంటి? ఆడు చదివేస్తున్నాడు, ఈడు చదివేస్తున్నాడు, ఎవరో చదివేస్తున్నారని కాదు. నువ్వు నాకు ర్యాంక్స్ ఏం తీసుకురావద్దు, జస్ట్ పాస్గా. పాస్ అయిన తర్వాత నాన్న నీకు అన్నీ అర్థమైనట్టు చెప్తా, దీనికంటే more than better marks, better marks అంతే. నాన్న PT1 కంటే PT2లో బెటర్, నెక్స్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ బెటర్ అని చెప్పండి. కానీ వాడికంటే బెటర్ అయిపో, వీడికంటే బెటర్ అయిపో అని అనొద్దు, ఎప్పుడు కూడా అలా అనొద్దు. ఇప్పుడు ఒక గేమ్ వాళ్ళు ఆడుతూ ఉంటారు, వాళ్ళంతా వాళ్ళు వదిలేసేయాలన్నమాట. మనం జస్ట్ ప్రేక్షకుల్లాగా ఇలా చూస్తూ ఉండాలి, ఎట్లా గేమ్ ఆడుతున్నాడు నా కొడుకు అని. అందుకని అరే అలా కాదు నాన్న నాన్న పడిపోతా, ముందుకు చూడు, ముందుకు చూడు, వెనక్కి చూడు, వెనక్కి చూడు, అది వెనక్కి వచ్చేస్తున్నాడు వచ్చేస్తుంది. ఎందుకట్లా? ఇప్పుడు ఒక రన్నింగ్ రేస్లో వెళ్తున్నాడు, అరే అరే నీకంటే ముందు వాడు వెళ్ళిపోతున్నాడు రా, వెళ్ళిపోతున్నాడు చూడు చూడు, అరే నీకంటే వెనక్కి చాలా మంది ఉన్నారు చూడు చూడు చూడు, అరే రాళ్ళు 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 రాళ్ళు. ఆడు రాయే చూస్తాడా, ముందుకెళ్ళినాడు చూస్తాడా, వెనక్కి వెళ్ళినాడు చూస్తాడా? వాడు స్ట్రైట్గా వెళ్ళాలనుకుంటే వెళ్ళిపోతాడు అక్కడికి. కానీ మనం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం చూడు బ్యాక్ సైడ్ నుంచి. అప్పుడు మా మమ్మీ ఏం చెప్తుంది, ఆ మమ్మీ ఆ మమ్మీ ఆ మమ్మీ ఇక్కడ ఉంటుంది వాడి మైండ్ సెట్. అప్పుడు ఆడటు ఆడలేడు, ఇటు ఆడలేడు. వాళ్ళని చెడగొట్టేది ఎవరు? మనమే. మనం ఎంత ఎగ్జామ్కి లైక్ ఆ గేమ్కి వెళ్ళక ముందే చెప్పండి, నాన్న నువ్వు నీకు నచ్చినట్టు ఎలా రన్ చేస్తావు ఎవరు విష్, నువ్వు రన్ చెయ్యి, నేను అక్కడ నుంచి చూస్తాను, మీ మమ్మీ చూస్తుందని గుర్తుపెట్టుకో, నువ్వు రన్ చెయ్యి, ఓడిపోతే ఓడిపోతావు, నెక్స్ట్ ట్రై చేయి, గెలిస్తే గెలుస్తావు, ఓడిపోయినా గెలిచినా ఏదైనా నేనైతే ఏది టేక్ ఈజీగా తీసుకుని నువ్వు గెలుస్తావు గెలవు అని నాకు లేదు నాన్న, నువ్వు ఉరుకుతుంటే చూడాలని అంతే వచ్చిన అట్లా. అలాగని మనం డిస్కరేజ్ చేయను, నువ్వే అలాగో ఓడిపోతావు అది చూడటానికి వచ్చిన అది కాదు, నువ్వు గెలిస్తే ఒక హ్యాపీనెస్ ఉంటుంది, ఓడిపోయినప్పుడు చిన్న బాధ, బట్ ఏదన్నా కూడా నా కొడుకే కదా, ఈసారి ఓడిపోతే నెక్స్ట్ టైం ప్రయత్నిద్దాం, అంతేగాని పార్టిసిపేట్ చేయడం మాత్రం మానేయొద్దు. నిర్లక్ష్యం కన్నా ప్రయత్నం మిన్న, ఈసారి కాకపోతే ఇంకోసారి. ఇలా మాట్లాడుతుంటే వాళ్ళకి కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతున్నప్పుడు వాళ్ళు ఆటోమేటిక్గా అదర్స్ని బీట్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. మనం చెప్పక్కర్లే, నాన్న ఇలా ఇల్లు ఇలా ఇల్లు ఇల్లు అల్లు చేతులు పట్టుకొని కొంతమంది, అయ్యో మా బాబు చిన్న పిల్లగాడండి తెలియదండి, ఏం తెలియదంట, చిన్న పిల్లగాడైతే ఏం తెలీదు, మా పిల్లగాడికి ఏం తెలియదు, ఏం తెలియదు ఏం తెలియదు అని మనమే వాళ్ళకి ఏం తెలియకుండా చేసేస్తున్నాం. అన్నం తినడు, నేను తినిపిస్తా, ఎందుకు వస్తుంది, వదిలేసేయండి, ఎంత కింద పడేస్తాడు పడేని, ఎంత తింటాడో తిననియండి. ఫస్ట్ చిన్నగా ఉండేటప్పుడు మనం అన్నం పెడితే కొంచెం కింద పడిపోతుంటుంది చుట్టుపక్కల, ఎట్లా తింటున్నాడు చూడు, సగం ఫుడ్ వేస్ట్ అయిపోయింది, నేనే తినిపిస్తాను ఇక అని చెప్పేస్తే అబ్బుని తీసుకొని కుక్కుతూ ఉంటారు. వాడికి ఇంకెప్పుడు తినడం వస్తుంది? ఈరోజు కొంచెం కింద పడుతుంది నాన్న, కింద పడేయకూడదు, అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నం కింద పడకుండా కొంచెం లోతు గిన్నెలు పెద్ద గిన్నెలు వేసుకొని ఇట్లా నీట్గా స్పూన్తో తింటే రాదు, ఆ తినే విధానం వస్తుంది అనమాట. స్పూన్తో తినాలా, చేత్తో తినాలా, అన్నం కూరలు కలుపుకొని ఎలా తినాలి, ఎలాంటి ప్లేట్లో వేసుకోవాలి, ఇది మనం చెప్తూ ఉండాలి. ఆటోమేటిక్గా అనదర్ టైం వాళ్ళకి అర్థమైపోతుంది, ఓకే ఎలా తినాలి అని. చదువుకోవడం వాడికి రావట్లేదు, ఫస్ట్ వర్ణమాల ఎలా నేర్పించాలి, ఎలా స్టడీని ఎలా అండర్స్టాండ్ చేసుకోవాలి, చదువుని ఎలా ఇష్టపడాలి, ఇష్టపడితే ఎలా వస్తుంది, కష్టపడకుండా ఎలా చదవాలి అనేది వాళ్ళకి అర్థమవుతుంది. మ్యాథ్స్ ఉన్న ఈ ఫార్ములాస్ ఎలా ఈజీగా తీసుకురావాలో చెప్పాలి, అంతే. పెద్దవాళ్ళతో మాట్లాడే విధానం, కొంతమంది పిల్లలు ఎందుకు చాలా ర్యాష్గా మాట్లాడేస్తుంటారు. ఇప్పుడు మనం ఏం చెప్పాలి తెలుసా, ఇప్పుడు పిల్లలకి నార్మల్గానే ఈరోజు నేను ఒక ఫంక్షన్కి వెళ్ళాను నాన్న, నార్మల్గా అక్కడ వెళ్ళండి వెళ్ళకపోండి, కానీ ఏదో మనకు ఒక జ్ఞాపకం ఉందన్నట్టు చెప్పాలన్నమాట. ఈరోజు ఫంక్షన్కి వెళ్ళినా ఓ పిల్లగాడికి నేను ఇట్లా సో అండ్ సో టైం ఎంత అయింది ఏదో అని అడగంగానే చాలా ర్యాష్ సమాధానం ఇచ్చాడు నాన్న. నాకు పిల్లగాడి మీద కోపం రాలేదు, వాళ్ళ తల్లిదండ్రుల మీద ఏంటి పిల్లలు వీళ్ళ పిల్లవాడిని ఇలా పెంచారు అని అనుకున్నాను నాన్న. అట్ the same time నువ్వు ఏదైనా మిస్టేక్ చేసేటప్పుడు కూడా అదర్ పర్సన్స్, అదర్ పేరెంట్స్ ఇదే అనుకుంటారు, ఎలాగా వీళ్ళ పిల్లగాడికి ఏం నేర్పించారు అని. అర్థమైందా? నువ్వు ఎప్పుడైనా మిస్టేక్స్ చేస్తున్నప్పుడు కూడా నిన్ను అనుకోరు ఫస్ట్, నిన్ను ఇలా నేర్పించామని మమ్మల్నే అంటారు. సో నీ బిహేవియర్ ఎప్పుడున్నో అవతల వాళ్ళతో చెప్పించుకునే విధంగా మాత్రం ఎప్పుడు ఉండకూడదు నాన్న. మోర్ దెన్ బెటర్గా ఉండాలి, అందరికంటే మోర్ దెన్ బెటర్గా ఉండాలి అని మనం చెప్పుకోవాలి.
పెద్దవాళ్ళతో మాట్లాడే విధానం క్రమశిక్షణ. మళ్ళీ పిల్లలు గొడవ పడుతూ ఉంటారు. ఎవరితో గొడవ పడుకో, వాళ్ళతో ఆడుకోకు, వీళ్ళతో ఆడుకోకు, ఎవరితో నన్ను ఆడుకోనానా. ఇప్పుడు గొడవ గట్టిగా గొడవ వచ్చింది అనుకో, ఆ గొడవ ఎంతవరకు వెళ్తుంది? వాళ్ళ పేరెంట్స్ వస్తారు, మేము వెళ్తాం, అంటే నీ పేరెంట్స్ వెళ్తారు, వాళ్ళ పేరెంట్స్ వెళ్తారు, పేరెంట్స్ పేరెంట్స్ గొడవ అవుతుంది. రేపు పొద్దున్న మళ్ళీ మీరు కలిసి ఆడుకుంటారు, ఆ గొడవ 2 నిమిషాలు సద్దుమణుగుతుంది. కానీ పేరెంట్స్ పేరెంట్స్కి ఎలా ఉంటుంది? ఫేస్ టు ఫేస్ చూసుకోగలుగుతారా? పెద్దవాళ్ళకి మన చిన్నపిల్లలు తీసుకున్నది ఈజీగా పెద్దవాళ్ళు తీసుకోలేరు, అదే ఏడుకోపోతుంది. అసలు ఏంటి అనేది ఒక బొమ్మ వేసి విజువలైజేషన్ చూపించాలి వాళ్ళకి, పిల్లలకి. వాళ్ళకి ఓహో ఎందుకా మా మమ్మీ గొడవ పడద్దంటుంది అని అంటారు. ఏ గొడవ పడకరా, ఏ రేపటి నుంచి పడుతున్నా ఆడుకోకరా, ఇలా చెప్తే ఎవరు వినరు. 100% ఇలా చెప్తే ఎవరు వినరు. ఇప్పుడు పిల్లల మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, నాన్న ఇది తప్పు, ఇది చేయకు అని మనం చెప్పకూడదు. ఎందుకు చేయకూడదు, ఎందుకు చేయకూడదు ఫస్ట్ వాళ్ళకి చెప్పాలి. అది చెప్తే వాళ్ళకి ఒక క్లారిటీ వస్తే ఆటోమేటిక్గా వాళ్ళ అది చేయకుండా ఉంటారు అనమాట. ఇప్పుడు నార్మల్గా నేనే ఉన్నాను, వాష్రూమ్కి వెళ్ళొద్దు నాన్న కాసేపు వరకు, నాన్న వాష్రూమ్కి వెళ్ళొద్దు, వెళ్ళేవాడిని కాళ్ళు ఎరగొడతా, అరే మా మమ్మీ వాష్రూమ్కి ఎందుకు వెళ్ళొద్దని అనింది, వెళ్ళి ఉత్తాడు. అర్థమైందా? అదే నేను నార్మల్గా నాన్న వాష్రూమ్లో హార్పిక్ వేసాను, కాలు జారుతాయి, సో వెళ్ళకు, నేను అది క్లీన్ చేసినాక నీకు చెప్తాను, అప్పుడు వెళ్దు కానీ if in case washroom వస్తే నాకు చెప్పు అని చెప్తే ఇప్పుడు వాడు ఖచ్చితంగా వెళ్ళడటు. ఎందుకు చెప్పనా, నేను మిస్టేక్ చెప్పిన, అక్కడ ఏంటి, అక్కడ హార్పిక్ వేసినా కాలు జారుతుంది, నేను అది క్లియర్గా చెప్పిన వానికి ఎందుకు వాష్రూమ్కి వెళ్ళొద్దు అనే విషయం నేను చెప్పాను. సో వాడు వెళ్ళాడు. ఇప్పుడు ఏ వాష్రూమ్కి వెళ్ళకరా, అటు వెళ్ళకో చెప్పినా కదా, అటు ఎందుకు వెళ్తావు, పళ్ళు రాలుతాయి. అరే మా మమ్మీ ఎందుకు వెళ్ళొద్దనింది, అక్కడ ఏముంది, ఒక క్యూరియాసిటీ. అదే నేను నార్మల్గా అక్కడ హార్పిక్ వేసినా నీ కాలు జారుతాయి అని చెప్పంగానే ఓకే మా మమ్మీ హార్పిక్ వేసిన కాలు జారుతున్నా నేను పడతాను, అట్లా అర్థమైపోతుంది వాళ్ళకి. అంటే ఎప్పుడు చాలా ఉంటాయి, కొన్ని విషయాలు ఉంటాయి. మా రోహిత్ మొన్న ఒక క్వశ్చన్ అడిగాడు మా బాబు, తినంగానే స్నానం ఎందుకు చేసుకోకూడదు, అప్పుడే తిన్నాడు, నన్ను స్నానం చేసుకోకు కొద్దిసేపు ఆగి చేసుకుందో కానీ అని చెప్తే, ఎందుకు చేసుకోకూడదు మమ్మీ, ఎందుకు అంటే నువ్వు ఇప్పుడు ఆల్రెడీ ఫుడ్ తిన్నావు, నువ్వు హాట్ వాటర్ స్నానం చేసుకుంటున్నావు, హాట్ వాటర్ స్నానం చేసేటప్పుడు ఏమవుతుందంటే డైజెషన్ సిస్టమ్ మీద ప్రభావం పడుతుంది. సో డైజెషన్ సిస్టమ్ అనేది స్లో అవుతుంది, ఫుడ్ అరగకపోవడం వల్ల మొత్తం అంత బ్యాక్ సైడ్కి వామిట్ అవుతుంది. అందుకు తప్పు. ఎందుకు తప్పు, తప్పు ఎందుకు? చన్నీళ్ళు చేసుకుంటే ఓకే, చన్నీళ్ళు చేసుకుంటే నువ్వు చేసుకో, వేడి నీళ్ళు చేసుకుంటేనే ప్రాబ్లం. వేడి నీళ్ళు ఎందుకు చేసుకోకూడదు, వామిట్ అయిపోతుంది, డైజెస్ట్ కాదు, డైజెషన్ సిస్టమ్ మీద మనకి ప్రభావం అనేది చూపిస్తుంది వేడి నీళ్ళతో స్నానం అనేది. సో నువ్వు ఇప్పుడు స్నానం చేయొద్దు, ఒక 1 అవర్ ఆగిన తర్వాత చేసుకో అని చెప్తే ఓకే మా మమ్మీ చెప్పింది కదా అంటే ఇట్లా వామిటింగ్స్ అవుతాయి, విజువలేషన్ చూపించాలి, ఏంటి ఏం జరుగుతుంది అని అనేది. తప్పు, ఇది తప్పు, అలా చేయకూడదు నాన్న, చెయ్యకూడదు అని చెప్తున్నాము అంటే ఎందుకు చేయకూడదు అనే విషయం కూడా చెప్పాలి. ఇది చెయ్యు అని చెప్తున్నాము అంటే చేస్తే యూజ్ ఏంటి అనేది కూడా చెప్పాలి.
అలా అన్నమాట. ఏది తప్పు, ఏది రైటు, ఏది కరెక్ట్, ఏది రాంగు అనేది మొత్తం అనేది మనం చెయ్యాలి, చెప్పాలి. ఏంటంటే నేను చెప్పొచ్చేది ఒక్కటే, కంపారిజన్ అసలు అవ్వద్దు. మనం ఇంత డబ్బులు పెడుతున్నాం కాబట్టి ఇన్ని మార్క్స్ రావాలి. ఇదేనా చేపల మార్కెట్టా అమ్మా? 100 రూపాయలు ఇస్తే 50 చేపలు, 200 ఇస్తే 4 చేపలు రావడానికి ఇంత డబ్బులు ఇస్తున్నాం కాబట్టి ఇంత చదువు రావాలని వద్దు. అదర్స్తో కంపారిజన్ వద్దు. ఎలా లైక్ ఆ పిల్లగాడికి మంచి చదువు వస్తుంది, మన అందరి మెమరీ పవర్ ఒకలా ఉండదు, అందరి ఐక్యూ పవర్ ఒకలా ఉండదు, ఒక్కొక్కరు ఒక్కో తీరును ఉంటారు. అది మనం అర్థం చేసుకోవాలి. ఫుసప్ అనేది అలా ఎప్పుడు ఇవ్వకండి. మీ బాబు నువ్వు బెటర్గా చదివావు, నువ్వు ఇంకా బెటర్ కావాలని అనండి. అంతేగాని వాళ్ళు అలా ఆడు చదువుతున్నాడు, ఈడు చదువుతున్నాడు, ఇది కాదు మ్యాటర్ కావాల్సింది మనకి. అది ఈ 2 పాయింట్స్ మాత్రం అసలు ఎప్పుడు మాట్లాడకండి. మళ్ళీ పెద్దవాళ్ళతో మాట్లాడే విధానం ఎంత పొలైట్గా మాట్లాడితే అంత మంచిది. మనిషిలో ఎప్పుడు కూడా స్మైలీగా నవ్వుతూ పొలైట్గా ఉండడం వల్ల కోపం రాదు. ఎంతెంత పిల్లలు ఉంటారు గయ్యమని ఒరుతుంటారు మీదకి, ఎందుకో మరి నాకు కోపం వస్తుంది ఒక్కొక్కసారి. అసలు కోపం రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఎనీ టైం నవ్వుతూ మాట్లాడాలి, ప్రశాంతంగా ఆలోచించాలి. నువ్వు ఎంత బాధలో ఉన్నా, కోపంలో ఉన్నా, ఎమర్జెన్సీలో ఉన్నా ఆ మైండ్ అనేది సక్రమంగా పనిచేస్తుంది ఎప్పుడు నువ్వు నవ్వుతూ ప్రశాంతంగా ఉండేటప్పుడు. లేదని అనుకో, నువ్వు కోపపడుతున్నావు అనుకో, ఆ కోపంలో ఉన్న మైండ్ ఏమీ ఆలోచించదు. కోపంగా ఉన్న మైండ్ కూడా ఎప్పుడు ఆలోచించదు. ఇప్పుడు ఒక మెషిన్ ఉంది, ఆ మెషిన్ బాగా వర్క్ చేస్తుంది, హీట్ అయిపోయింది, హీట్ అయిపోయింది, ఇంకా వర్క్ చేస్తుంది. అంత హీట్లో వర్క్ చేసినప్పుడు టక్ మన ఖరాబ్ అవుతుంది. మన మెమరీ కూడా అంత, అది కూడా ఒక మెషిన్ అంతే కదా వర్క్ చేస్తుంది. అది చాలా కోపంతో నిండిపోయింది, కోపంతో రగిలిపోతుంది. ఆ టైంలో అది వర్క్ చేయదు, ఆగిపోతుంది. ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటావో, కూల్గా ఉంటావో, నవ్వుతూ మాట్లాడతావో, అప్పుడు నీ బ్రెయిన్ పనిచేస్తుంది. ఏది తప్పు ఏది రైట్ అనేది నీకు అర్థమవుతుంది అని చెప్తారు. కోపం కారణం వల్ల రెండు లాభాలు నష్టాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే బ్రెయిన్ మాట్లాడనియ్యదు, ఇంకా ఆలోచించనివ్వదు, ఒకటి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనకెవరు ఫ్రెండ్స్ ఉండరు. అధిక కోపం వల్ల మన మిత్రుల్ని కానీ రిలేటివ్స్ని కానీ చాలా వరకు కోల్పోతాం. ఎందుకున్నానంటే ఇప్పుడు బాగా బగబగా మండుతున్న చెట్టు మీద పక్షులు ఎలా వాలవో, కోపంగా ఉండే మనిషి మీద దగ్గర స్నేహితులు కూడా అలానే ఉండరు. ఇది ఒక రీజన్ అనమాట. ఇలా పిల్లలకి ఎంతసేపు కూడా అమ్మో అట్లా అన్నమాట. వాళ్ళకి చెప్పే విధానం చాలామంది అంటారు ఎంత చిన్న పిల్లలకి అంత తెలుసా, చిన్న పెద్దవాళ్ళకు అనుకో ఏహే అంటే అమ్మ వీడు కోపంలో ఉన్నాడేమో, ఎప్పో అవతలకన్నా అంటే వీడికి మనం ఇష్టం లేదేమో అని అర్థం చేసుకుంటారు. చిన్నపిల్లలు ఏంటో తెలుసా, అలాగే అర్థం చేసుకోరు. వాళ్ళకి ఏదన్నా ఓపిగ్గా మాట్లాడి ఓపిగ్గా చెప్తూ ఓపిగ్గా వినాలన్నమాట. నవ్వుతూ ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇది తప్పు అంటే ఇది ఎందుకు తప్పు, ఇది రైట్ అంటే ఇది ఎందుకు రైట్, ఇది అలా వెళ్ళకూడదు అంటే వెళ్ళకూడదు. అంటే మనము ప్రతిదీ చెప్తూ ఉంటే బ్రెయిన్లో నింపుతూ ఉన్నట్టు వాళ్ళ మైండ్ సెట్ పెద్ద అయ్యే వరకు కూడా అట్నే ఉంటుంది.
ఎప్పుడు ఎంకరేజ్ చేయండి, అస్సలు డిస్కరేజ్ చేయొద్దు. మీ ఖర్చు ఏంటి, మీ ఆదాయం ఏంటి, ప్రతిదీ వాళ్ళకి చెప్తూ ఉండండి. ఇది నేనైతే మా పిల్లలతో అయితే ఇలానే ఉంటాను. చాలా ఒక ఫ్రెండ్లా ఫీల్ అవుతారు అనమాట వాళ్ళు నన్ను. చాలా ఫ్రెండ్లీగా మూవ్ అవుతారు, చాలా అంటే చాలా ఫ్రెండ్లీగా మూవ్ అవుతారు. సో నేనైతే ఇలా ఉండాలి అని అందరూ అనుకుంటున్నాను. ఇలా ఉంటే అసలు ఒక విషయం చెప్పిన, పిల్లలు పెంచడం అనేది ఒక ఆర్ట్ అనమాట. అది మనము ఒక కళ, ఆ కళ అందరికీ ఖచ్చితంగా ఉంటుంది. ఓపిక మెయిన్ దీనికి. ఆ కళను నేర్చుకోవాలి. పిల్లలు పెరుగుతున్న కొద్దీ మనం ఇంకా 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 చాలా నేర్చుకుంటాము. ఎంత మనకి స్టార్టింగ్లో ఉన్నంత కోపము, బాధ అవన్నీ కూడా పిల్లలు ఎదుగుతుంటే అది మారిపోతాయి. ఆ కోపం, ఆ దుఃఖం, ఆ ద్వేషం అవన్నీ తగ్గిపోతుంటాయి. వాళ్ళన్నీ నేర్పించేస్తుంటారు మనకు అనుభవపూర్వకంగా. అందుకని మీ పిల్లలతో మీరు ఎక్కువ టైం స్పెండ్ చేయండి, అప్పుడు మీకు కూడా ఇలానే అనిపిస్తూ ఉంటుంది. సో నేనైతే చెప్తున్నాను, నేను చెప్పేది మీకు నచ్చితే కనుక ఒక లైక్ వేసుకోండి, అట్లీస్ట్ ఒక కామెంట్, సబ్స్క్రైబ్ ప్లీజ్. ఓకేనా? Bye bye. నేను ఇంకొక బెస్ట్ టాపిక్తో అయితే రేపు అయితే వచ్చేస్తాను. ఒక బెస్ట్ టాపిక్ కూడా మీరు చెప్తా ఉండండి అబ్బా కింద. ఎవరు ఏ టాపిక్ కామెంట్ చేస్తే ఆ టాపిక్ గురించి నేను ఖచ్చితంగా మాట్లాడతాను. ఓకేనా? Bye bye. Please subscribe my channel.